పెద్ద రైతుల క్రింద నలుగుతున్న సాదాసీదా రైతుల ఉదంతం. ఆఖరుకు గ్రామ దేవత పోలేరమ్మ స్థలాన్ని కూడా తన పొలంలోకి ఆక్రమించిన వైనం. ఈ ఉదంతం నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం దక్షిణ హరిజనవాడ పంచాయతీ గమల్లపాలెం నందు జరుగుతున్నట్లు రైతులు, గ్రామ ప్రజలు మీడియాను ఆశ్రయించారు. ఆ గ్రామంలోని మాజీ ఎంపీటీసీ గురించి ఒక రైతు ఉప్పాల చెంచురామయ్య మాట్లాడుతూ, మా పొలానికి బండ్ల మోహన్ పొలానికి మధ్యలో సరిహద్దు మార్గం ఉందని, గత ప్రభుత్వంలో నిర్వహించిన సర్వే వల్ల మా ఇద్దరి మధ్య పొలానికి పొలానికి మధ్య చాలా విభేదాలు వచ్చాయని, దాన్ని సరిచేసుకుందామని మాట్లాడి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేశామని, మాజీ ఎంపీటీసీ వీటిని కూడా లెక్క చేయకుండా సరిహద్దు మార్గాన్ని కనీసం నడిపే అవకాశం కూడా లేకుండా మార్గాన్ని నరికి తన పొలంలో కలుపుకున్నాడు. అదేమని అడిగితే మాపై అక్రమ కేసులు బనాయిస్తానని బెదిరిస్తున్నాడు. ఈ విషయమై అధికారులు జోక్యం చేసుకుని మాకు న్యాయం చేకూర్చాలని మీడియాను ఆశ్రయించానని రైతు తన ఆందోళనను వెల్లడించారు. గ్రామస్తులు మాట్లాడుతూ, మాజీ ఎంపీటీసీ మా గ్రామ దేవత పోలేరమ్మ చెట్టు వద్ద మాకు తెలిసిన ఎంతో కాలం నుండి ఆమెకు పూజలు చేస్తున్నామని, అప్పుడు ఎంతో విశాలమైన ప్రదేశం ఉండేదని, ప్రస్తుతం కనీసం పొలాల్లోకి పోవాలంటే పోలేరమ్మ చెట్టు మార్గంలోనే పోవాలని, కనీసం నడిచేదానికే మార్గం లేకుండా మాజీ ఎంపీటీసీ చేశాడని, పోలేరమ్మ చెట్టు కింద పొంగళ్లు పొంగిచ్చే ప్రదేశాన్ని మొత్తం తన పొలంలోకి కలుపుకున్నాడని, అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోండి అని బెదిరిస్తున్నాడని వాపోతున్నారు.
రామయ్య నేను దక్షిణ హరిజనవాడ, కొడవలూరు మండలం, గమళ్ళపాలెం. నాకు 2.5 ఎకరా 2 సెంట్లు పొలం ఉన్నది. నా సైడు పక్కన బండ్ల మోహనం అని అతనికి 59.5 సెంటు పొలం ఉన్నది. మా ఇద్దరి సందన దారిగిన ఉన్నది. ఆ దారిగిన నడిచేదానికి లేకుండా చేస్తున్నారు, తెగ్గొట్టేస్తున్నారు. మేము పోయి అడిగితే దౌర్జన్యానికి వచ్చినారు. ఈ సంగతి గురించి మేము ఎంఆర్ఓ వాళ్ళకి నిర్ణయించుకున్నాము. ఎంఆర్ఓ వాళ్ళు దాన్ని స్పందించలేదు. మేము మీడియా వాళ్ళకి తెలియపరుచుకుంటున్నాము. ఉన్నతాధికారులు చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
అండి, మాది కమలపాలెం, దక్షిణ పంచాయతీ, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. మాకు మా గ్రామంలో పోలేరమ్మ తల్లి ఉంది. మా చిన్నతనం నుంచి, మా తాతల తరం నుంచి కూడా పోలేరమ్మ చెట్టు ఉంది ఆడ. అక్కడ కనీసం ఒక పెద్ద దిబ్బ ఉండేది. మేము బాగా ఒక సర్ది పోసుకొని పొంగలు పెట్టుకున్నంత దిబ్బ ఉండేది అక్కడ. ఆ దిబ్బ అసలుకి అక్కడ పక్కన బండ్ల మోహన్ అనే అతను వాళ్ళ పొలంలో కలిపేసుకున్నాడు. బాగా తెగ నరుక్కుంటా ఆ దిబ్బ అంతా పూర్తిగా అసలు మాయం చేసేసాడు దాన్ని. అది లేకుండా ఏమని అడుగుతుంటే మా మీద దౌర్జన్యానికి వచ్చి మా మీద కేసులు పెడతామంట బెదిరిస్తున్నారు. ఏదంటే ఏంది ఇది ఊరికి సంబంధించి కదా అంటే ఊరికి ఏం లేదు, ఏం లేదు, మా సొంత పొలం ఇది, మా పొలంలో మీరేంది కట్టేది అని గుడిని ఆక్రమిస్తున్నారు సార్. ఇది మీరు ఇది తగిన ఉన్నతాధికారుల కాడికి పోయి మేము లెటర్ ఇచ్చాము. ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు కూడా ఇంకా స్పందించట్లేదు. దాన్ని సర్వే చేసి ఆయన పొలం ఎంత ఉందో ఆయనకి ఇచ్చేసి కొరవ మిగతా పొలం మాకు పోలేరమ్మ తల్లికి ఎంత ఉందో అంతవరకు రావాల్సిందిగా కోరుతున్నాము. దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా తగిన ఉన్నతాధికారులకి మేము విన్నవించుకుంటున్నాము. ఇది మా గ్రామ ప్రజలందరి సమస్య. గత ప్రభుత్వంలో కూడా మేము గత ప్రభుత్వం ఎమ్మెల్యే గారిని మేము 1,00,000 రూపాయలు శాంక్షన్ చేయించి ఇక్కడ మాకు శ్మశానం ఉంది ఊర్లో. ఆ శ్మశానం దారికి ఇబ్బందిగా ఉంటే శ్మశానానికి మాకు దారి చేపిమని అడిగితే ఎమ్మెల్యే గారు 1,00,000 రూపాయలు శాంక్షన్ చేశారు. దానికి కూడా మేము అది సరిగా చేపిమని అడిగితే పక్కన రైస్ మిల్ అయినా దారి చేయించాడే కానీ మాకు సంబంధించి ఊరికి సంబంధించి మా గ్రామానికి అక్కడ 1,00,000 రూపాయలు దానికి ఎటువంటి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఏదో తాత్కాలికంగా జేసీబీ పెట్టి అట్టట చెట్లు తీపిచ్చి దాన్ని తూష్మార్గం చేశాడు. అడిగితే అంతవరకేనా వచ్చింది, శాంక్షన్ అయిపోయింది, మీరేంది అడిగేది, మా ప్రభుత్వంలో మేము చేసుకుందే మా న్యాయం, మేము చేసిన చట్టం అన్నట్టుగా మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఇంకేదన్నా మా న్యాయం చేయమని అడగదుంటే అసలు పూర్తిగా పట్టించుకోవట్లేదు, దౌర్జన్యానికి వస్తున్నాడు. అది అందరి గ్రామ ప్రజలు అందరి సమస్య కాబట్టి మేము గ్రామ ప్రజల ద్వారా కోరుతున్నాము. ఇది చదువు మీద మేము కేసులు బనాయిస్తా, ఏదంటే ఏ మాట్లాడినా కూడా కేసు పెడతాం, ఈ దిక్కుని చేసి తెచ్చుకో అన్న లెక్క కేసులు పెట్టి బెదిరించి భయపెడుతున్నారు, మాకు భయం చేస్తున్నారు. అదేవిధంగా మాకు ఊళ్ళో గ్రామంలో కూడా ఉంది, దేవాలయం కూడా 10 సంవత్సరాల నుంచి అట్ట బీడు పెట్టేసి ఉంది. ఆ బీడు పెట్టిన ఏంది ఇక్కడ అంటే దానికి కూడా అదే వాళ్ళకి ఏరే వాళ్ళకి దారి లేదని ఆ దారి కోసం 10 సంవత్సరాల నుంచి ఆ పూజలు లేకుండా ఏం లేకుండా పాడు పెట్టించి రామాలయాన్ని అట్ట శిథిలావస్థం చేస్తున్నాడు. దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులని మేము కోరుతూ ఉంటుంది. మీడియా ద్వారా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.